ఇంత అద్భుతంగా ఉంటుంది, అవకాశం ఉంటుంది, ఇవ్వవయ్యా దేవుడికి జీవితాన్ని ఇవ్వవయ్యా, ఇవ్వవయ్యా, మారు మనసు పొందవయ్యా, పాపాలు గడిగేసుకోవయ్యా, ఆయన లోపలికి పిలవయ్యా అంటే పొందుదాంలే, చూద్దాం, నీ కర్మ అట్టుంటే నేనేం చేసేది, పొందుదాంలే, అదే తొందర ఏముంది. కానీ ఒక్కొక్కళ్ళకి అరవై ఏళ్ళు దాటి ఉంటాయి. మొన్న ఒక ఆమె చెబుతుంది, బాప్తీసం పొందొచ్చు అంటే ఇప్పుడేం తొందరలే అంటుంది, ఇంకెంతకాలం బతకాలి నాకు అర్థం కావట్లేదు. పిలువు, రక్షకుడా అని పిలువు, రాజా అని పిలువు, నన్ను నేలమని పిలువు, నా హృదయ గదిలోకి రమ్మని పిలువు. నేను పిలిచా, వచ్చాడు. ఇరవై రెండు సంవత్సరాలు కలతలు, కష్టాలు, నిందలు, అవమానాలు, బాధలు, ఇరుకులు, ఇబ్బందులు బోల్డన్ని, కానీ ఏది కూడా నా సంతోషాన్ని దొంగిలించలా. అన్నిటి నుంచి నన్ను విడిపించాడు, అడుగడుగునా తోడై ఉన్నాడు. నిజమైన ఆదరణ, ఆనందం ఏంటో ఇరవై రెండు సంవత్సరాలుగా నేను అనుభవించి సాక్ష్యం ఇస్తున్నా. నమ్మితివా? నీ జీవితంలో కూడా ఆహ్వానించు. ఇప్పుడు అంత గొప్ప రాజును కలిగి ఉండి, విశ్వానికే నిర్మాణకుడైన వాడిని నా యందు కలిగి ఉండి, ఇంకా నేను భయపడితే ఎవరికి అవమానం? పెద్దగా చెప్పండి, ఆయనకే. నేను ఎప్పుడైతే భయం మొదలెత్తానో నాలో ఆయన ఎడల విశ్వాసం సన్నగిల్లింది అని అర్థం. నా నా హృదయంలో ఆయన ఎడల విశ్వాసం బలంగా ఉందనుకో, ఆందోళన నా దరి కూడా చేరదు. మొండి ధైర్యం నా తండ్రి చూసుకుంటాడు. ఇంత పనికి ఒకడు పూనుకోవాలంటే చిన్న విషయం అండి. ఒక్కసారి మీరు చెప్పండి, చిన్న ఫ్యామిలీని రొటేట్ చేయాలంటేనే కొంతమంది మెంటల్ హాస్పిటల్ పోయి బిళ్ళలు తెచ్చుకొని మింగుతున్నారు, పిచ్చి ఆసుపత్రికి చేరుతున్నారు కొంత ఫ్యామిలీ రొటేట్ చేయటానికి. ఓరి నాయన, ఇప్పుడు కూర్చున్న వాళ్ళు అనుకున్నారు ఏంది, ఆదివారం సంఘం కూడా దాదాపు ఇంత ఉంటుంది. దేవునికి స్తోత్రం. ఇంతమందిని ఎదుర్కోవటం అంటే ఎవరి దయ, ఎవరిది? వీరుడవై నీవు. నేనే కాదు, నాతో కూడా నాకు ముందున్న దైవజనులు, నా సమకాలీన దైవజనులు ఎంతోమంది మోస్తున్నారు. ఎవరి ధైర్యమో తెలుసా? ఆయనున్నాడు, ఏదైనా ఆయన చూసుకుంటాడు. ఆయన మీద నేను ఆధారపడ్డాను. తిరుగులేని వ్యక్తి, ప్రాణం కంటే ఎక్కువగా పిచ్చిగా నన్ను ప్రేమించేవాడు. నేనంటే పిచ్చి. హలో తమ్ముడు, అక్క, అన్న, నువ్వంటే కూడా పిచ్చి. ఎందుకంటే నీకోసం కూడా ప్రాణం పెట్టాడు. నన్ను మర్చిపోలేదు, నిన్ను కూడా మర్చిపోడు.
ఇంత స్పష్టంగా చెప్పినా కూడా ఇంకా మీ జీవితాలు యేసయ్య చేతికి అప్పగించకపోతే నాకు సంబంధం లేదు. నీలో దేవుని రాజ్యం ఉండదు, ఈ రాజ్యంలో నీకు స్థానం దక్కదు, రేపు ఆ రాజ్యంలో కూడా నువ్వు కనపడవు. నీ ఇష్టం. లేదు లేదు, నువ్వు చె నువ్వు చెప్పినటువంటి మూడు రాజ్యాల్లో నేను ఉండాలనుకుంటున్నాను నువ్వు కోరితే మారు మనసు పొందమని నేను కాదు యేసయ్య చెప్పాడు. కాలము సంపూర్ణమైంది, దేవుని రాజ్యము సమీపమైంది, నీ హృదయ గది దగ్గరకు వచ్చి తడుతుంది. ఏమండి, మా ఫ్యామిలీ అంటే మా చుట్టుపక్కల వాళ్ళకి భయం. గతంలో యేసు ప్రభు రాజుగా మా జీవితంలో రాకముందు మేము ప్రశాంతంగా ఉన్న పక్కన వాళ్ళు కూడా ఉన్నాం. నిజంగా మేము ప్రశాంతంగా ఉన్నామంటే పక్కన వాళ్ళు పలావ్ వండుకోవాలి, సంతోషం తట్టుకోలేక. ఎందుకు? మా ఇంట్లో అట్లాంటి గొడవలు జరిగితే వాళ్ళు తీర్పులు చేయాలి. మేము తినేటప్పటికి ఒంటి గంట అయితే వాళ్ళని కూడా తినేయం, సమస్య లేదు. మేము తినకుండా వాళ్ళు ఎట్ట తింటారు? అందుకని మా ఇంట్లో సామాన్లు సప్పుడు వచ్చిందంటే ఇక వాళ్ళు పెందలాడి తినేస్తారు, ఎందుకైనా మంచిదని. దేవునికి స్తోత్రం. మా ఇంట్లో సామాన్లు సప్పుడు వచ్చిందంటే ఆ ఏదో కొట్లాట స్టార్ట్ అయిందిరా, ఇక మనల్ని తినేరని ముందు ధనాధన తిని లైన్లోకి వస్తారు, బయటకు వస్తారు. లేకపోతే వాళ్ళకు కూడా మాడిద్ది. అది మా ఫ్యామిలీ. అలాంటి కుటుంబాన్ని దైవ కుటుంబంగా మార్చేశాడండి. నాలోకి వచ్చాడు, నా కుటుంబంలోకి వచ్చాడు. శాపగ్రస్తమైన నా కుటుంబాన్ని, నా జీవితాన్ని ఆశీర్వాద కారణంగా మార్చాడు. ఇంకేం చెప్పాలి, ఎన్ని చెప్పాలి, ఎంత చెప్పినా తృప్తి కలగదు ఆయన గురించి. అలాంటి వ్యక్తి. నీకు మనసు ఉంటే నువ్వు కూడా పిలుచుకొని చూడు, లేకపోతే నీ ఇష్టం వచ్చినట్టు ఊరేగు, నేను చేయగలిగింది ఏం లేదు నీకంతే. పచ్చిగా చెబుతున్నా కదా. సరేలే చూద్దాం, నీకు ఏంది నువ్వు ముగించవా ఏంది అంటే ముగిస్తాం ముగిస్తాం ముగించక ఏం చేస్తాం, మేము ఇక్కడ కూర్చుంటాం ఏంది, ముగిస్తాం. కానీ చెప్పిన విషయాలు ఒక్కసారి హృదయంలోకి తీసుకుని ఒక నిర్ణయానికి రావాలి. ఎంత ప్రేమించాడు, కనికరపడ్డాడు. ఆయనకేం కర్మ అండి నిన్ను అంతసేపు బతిలాడాలని, నాకు స్థలం ఇవ్వమని నిన్ను అడగటానికి ఆయనకేం కర్మ, ఆయనకేం గతి లేదా? లేదు లేదు, నిన్ను బాగు చేయటానికి, నిన్ను సంతోష పెట్టడానికి, నువ్వు దీవెనకరంగా ఉంటే చూసి ఆనందపడటానికి అడుగుతాడు. ఒకవేళ నీ హృదయ గదిని తెరచి, తండ్రి నా జీవితంలో నీకు రా, ఇక నన్ను నువ్వేలు అని నువ్వు పరిపాలన ఆయనకు అప్పగిస్తే, ఆ తర్వాత చూడు ఆ తర్వాత చూడిక కొంతమంది యేసయ్యకు తలుపు తెరిచి సగం సీటే ఇస్తారు. కొంతమంది విశ్వాసులు సగం సీట్లు వాళ్ళే కూర్చుంటారు, లేదా ఎవరు నన్ను కూర్చోబెడతారు. ఇది ఒక దరిద్రపు వ్యవహారం. చాలా మందిలో ఇంతే జరిగేది. సగం సీట్లోనే కొంచెం కూర్చున్నాను, ఎక్కడ జరిగి కూర్చో ప్రభు, ఇది మొత్తం కూర్చోవద్దన్నా, నేను మొత్తం కూర్చో వద్దులే ప్రభు, సగం నేను ఏలొద్దు, అన్నీ నువ్వు చెప్పినట్టు ఇంటే ఎట్టు ప్రభు, సగం నేను కూడా నా పెత్తనం కూడా నడవాలి, అట్టయితేనే నీకు స్థానం, లేకపోతే లేదు తండ్రి. ఇది ఎక్కడ దిక్కుమాల అధికారం రా, ఇస్తే పూర్తిగా ఇవ్వాలి. ఇదేంటి సగం నీ పెత్తనం సగం నా పెత్తనం, అట్టయితే సగమే నీకు దక్కిద్ది. సంపూర్ణ విధేయత చూపు, సంపూర్ణ సంతోషాన్ని అనుభవిస్తావు. కానీ ఏం చేద్దాం, కొంతమంది సగమే, అందుకే సగమే ఆనందం, సగం ఆందోళన, సగం దుఃఖం, సగం బాధ, సగం భయం, సగం కలత, సగమే జయం. నేను అట్లా చేయలే, సంపూర్ణంగా అప్పచెప్పా. నువ్వు ఏం చెబితే అది చేస్తా తండ్రి. వెతుక్కొని వెతుక్కొని అప్పచెప్పుకున్నా. ఇరవై రెండేళ్లుగా ఆయన సంపూర్ణ పరిపాలనలో ఆనందాన్ని అనుభవిస్తున్నా. ముగింపు. విశ్వాసులారా, రక్షణ పొందిన వారులారా, సంపూర్ణంగా ఆయనకి అప్పచెప్పండి. ఆందోళన వదిలేయండి. భయం గుప్పిట్లో బతకొద్దు. విశ్వాసం నీలో తగ్గితేనే ఆందోళన కనపడిద్ది. ఆందోళన అనేది నీలో కనపడుతుంది అంటే విశ్వాసం డౌన్ అయింది అని అర్థం. నీలో సరిగ్గా విశ్వాసం ఉంటే ఆందోళన, భయం, వేదన నీ దరికి చేరవు. దేవునికి మహిమ. అలాగే ఇంతవరకు యేసును చేర్చుకొనని వారలారా, ఈ భూమి మీద మనుషుల్లో ఒక్కొక్కరిలో ఒక్కొక్కరిలో కనపడ్డ సకల శుభగుణాలు క్రీస్తు యేసునందు నిండి నిబిడీకృతమై ఉన్నాయి. ఆయన అన్ని విషయాల్లో చాలినవాడు. చేర్చుకుంటివా ధన్యుడు. ఈరోజు ఇక్కడ కూర్చున్న వారికి స్పష్టంగా అర్థమైందని నేను అనుకుంటున్నాను. దేవుని రాజ్యాన్ని తమ జీవితాల్లోకి స్వాగతించగోరిన వారు మీ కుడి చేతులు ఎత్తి చూపించండి. ఎంతమంది తమ జీవితాల్లోకి దైవరాజ్యాన్ని స్వాగతింపగోరారు? విశ్వాసులారా, మీరు కంప్లీట్గా దేవునికి అప్పచెప్పుకోండి. ఇంతవరకు రక్షణ పొందని వారలారా, మరి ఇప్పుడు యేసయ్య నీలోనికి రావాలి, నిన్ను ఏలాలి అంటే, ఆయన గవర్నమెంట్ నీలో స్టార్ట్ అవ్వాలి అంటే, ఇప్పుడు ఏదన్నా ఇల్లు కిరాయికి తీసుకున్నారనుకో, వేరే వాళ్ళు ఖాళీ చేసిన ఇల్లు కిరాయికి తీసుకున్నారనుకో, డైరెక్ట్గా పోతారా అందులోకి, లేకపోతే ముందు పోయి శుభ్ర కార్యక్రమాలు ఏమైనా ఉంటాయా? ఏం కార్యక్రమాలు ఉంటాయి? ముందు పోయి శుభ్రపరచుకొని, ఒకవేళ కలర్ గిల్లర్ ఏమన్నా వేయాలంటే కోటింగ్లు వేసుకొని అంతా నీట్ చేసుకొని అప్పుడు ఎంటర్ అవుతాం. సేమ్ ఒకవేళ నీవు యేసు ప్రభుని ఆహ్వానిస్తే ఆయన ముందేం చెప్తాడు తెలుసా? నేను నీలో ఉంటాను, నా రాజ్యంలో నువ్వు ఉంటావు. అయితే ఇది జరుగునట్లు ముందు నేను నిన్ను శుభ్రపరచాలి, నా రక్తంతో నిన్ను కడుగుతాను.
మారు మనసు పొంది బాప్తిస్మం పొంది నీ పాపములన్నీ శుద్ధీకరించుకొని నా ముందు నిలువు. నేను నీలోనికి వస్తాను. నా ఆత్మతో నిన్ను నింపుతాను. నా ఆత్మను నీ మీద కుమ్మరిస్తాను. ఒక నూతన జీవితం నీకు ప్రారంభమవుతుంది. దేవుడు ఆహ్వానిస్తున్నాడు. నిర్ణయం నీదే. అన్న, ఇంతవరకు నేను తడవు చేశాను, ఇక నేను ఆలస్యం చేయను. తప్పకుండా బాప్తిస్మం పొంది నా పాపాలు కడిగేసుకుని నా రారాజుకి స్వాగతం పలుకుతానన్నా. నా రక్షణ కోసం ప్రార్థన చేయన్నా అంటే నీ బాప్తీసం కోసం నేను ప్రార్థన చేస్తా, నీ కుడి చేతి చూపించు. సంతోషంగా స్వాగతించాలనుకుంటే అంతే. చేతులు ఎత్తిన వాళ్ళు అలాగే లేచి నిలబడండి, ప్రార్థన చేస్తాను మీకోసం. ఈ రాత్రి నీ జీవితాన్ని నా ప్రభు చేతికి అప్పగింపగోరితే, ఆయన పరిపాలన కిందికి నీవు రాగోరితే ఇదే టైం, ఇదే పిలుపు, ఇదే అవకాశం. ఇలాగే నాకు వచ్చింది పిలుపు. రెండు వేల రెండులో నైట్ టైం తీర్మానం చేసుకున్నా. పగటి వేళ బాప్తిస్మాలు అన్నారు. ఆ బాప్తిస్మాలకి సిద్ధపడి వచ్చాను. నన్ను బాప్తీసం పొందకుండా చేయడానికి ఇంతకుముందు మాజీ మాజీ రాజు ఉన్నాడుగా, దరిద్రుడు, ఎవరోడు నన్ను గందరగోళం చేసినాడు, సైతాను. యేసు ప్రభు నా జీవితంలోకి ఆహ్వానించడానికి నేను సిద్ధపడుతుంటే వాడు అడ్డు తగులుతున్నాడు. అరవై సంవత్సరాల ముసలమ్మ వచ్చింది. నేను బాప్తిస్మానికి పోతుంటే యాడికి వెళ్తున్నా అంది. చర్చి కన్నా. ఇప్పుడు ఎందుకు అంది. ఇప్పుడే పోతున్నాను, నాకెందుకు చెప్పాలి అని. కోటాలు సాయంత్రంగా అంది. నాకు ఇప్పుడు పోవాలనిపిస్తుంది, నేను పోతున్నానా. అటగాలిది చెప్పు అంది. అరవై పైనే ఉంటా, అటగాలిది చెప్పు అంది. బాప్తీసం పొందామని పోతున్నా అన్న. బాప్తీసం అసలు నీ వయసు ఎంత? నాకు అరవై, నేనే పొందలా. ఎంతంట? నాకు అరవై, నేనే పొందలా. నువ్వు ఎట్ట పొందుతా? తెలిసి తెలియకుండా పొంది మొన్న ఆ కాలనీలో అబ్బాయి చచ్చిపోయాడంట అంది. ఇక నా గుండె జారిపోయింది. ఓరి నాయన, ఇదొక్క డేంజర్ రా బాబా. ఏదో అయిందంటే అది వేరు, ఏకంగా పోయాడని చెప్పేసరికి డౌట్ వచ్చింది. డౌట్ వచ్చి మళ్ళీ వెనక్కిపోయా. చూడు అసలు సైతాను గడు ఎట్టడ్డు తగిలాడు చూడు. ముసలమ్మ అనుకుంటున్నా, ముసలమ్మ పక్కన ఆడు కూర్చున్నాడు. ఇంటికి పోయి పన్నెండింటికి వాళ్ళు బాప్తీసం ఇస్తామని పిలిస్తే నేను రెండింటి దాకా ఆలోచిస్తా కూర్చున్నా.
నిజమండి, రెండింటి దాకా ఆలోచిస్తూ కూర్చున్నా, పొందాలా వద్దా, పొందాలా వద్దా. దేవుడు మాట్లాడాడు, పిచ్చోడా, పాపాలు నెత్తి మీద ఉంటే ఆ శాపాలు తగిలి ఒక దారి అవుతావు, కానీ పాపాలు కడిగేసుకుంటే పరిశుద్ధుడు అవుతావు, ఒక ధన్యకరమైన జీవితం వచ్చింది. పాపాలు చేయటానికి ఆలోచించాలి కానీ పాపాలు కడిగేసుకొని పరిశుద్ధపరచబడ్డానికి ఆలోచన ఎందుకు రా పిచ్చోడా? లే, నీ పాపాలు కడిగేసుకుని నిలబడు నా ముందు, నేను వస్తాను ఈలోకి, నీ జీవితాన్ని విప్లవాత్మకంగా మారుస్తాను, సిద్ధపడు అంటే అప్పుడు రెండు అయింది. ప్రార్థన చేసుకొని, మరి ఇప్పుడు పోతున్నాను, వాళ్ళకి ఆలస్యం అయ్యేటట్టు చెయ్యి, నేను పోయిందాక వాళ్ళు బాప్తీసం ఇవ్వకూడదు ప్రభు అని ప్రార్థన చేసుకున్నా. దేవుడు దయవల్ల వాళ్ళు ఆ రోజు రెండు గంటలు ఆలస్యంగా వచ్చారు. అదిగో సాక్షి అక్కడే ఉన్నాడు. పన్నెండింటికి బాప్తీసం అన్నది మాకు మూడింటికి ఇచ్చారు. అవునా? అదిగో రెండు గంటలు ఆలస్యం. ఎవరి కోసం? నా కోసమే. అందరూ సిద్ధపడి వచ్చారు, వీడే ఆలోచిస్తా కూర్చున్నాడు గదిలో. ఈ ఒక్కడి కోసం అక్కడ రెండు గంటలు ఆలస్యం అయ్యేటట్టు చేశాడు నా తండ్రి. నన్ను ఎంత ప్రేమించాడు చూడండి. రెండు వేల రెండు ఏప్రిల్ పదిహేడు మధ్యాహ్నం మూడు గంటలు నా లైఫ్లో మర్చిపోలేని రోజు. బాప్తీసం ఇచ్చిన ఆయన కూడా భలే పేరు పెట్టాడు. ముంచి లేపు అడిగాడు, ఏం పేరు పేరు? నా పేరు వీరయ్య అండి అన్నాను. ఏందే వీరయ్య? ముంచి లేపి షాలేం సమాధానం కలుగునుగా. హల్లెలూయా. అప్పుడు ఎంటర్ అయింది నా లైఫ్లోకి సమాధానం. స్పేర్ బట్టలు కూడా తీసుకెళ్ళా, కట్టు బట్టలే, అలాగే నిలబడ్డా. కాసేపు ఎండలో నిలబడ్డా, ఆరిపోయి నాకు ఇంటికి పోయా. ఇక ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఆయనలో నా ఆనందం ఎట్ట చెప్పాలో నాకు అర్థం కావట్లే. నీకు చెప్పేది ఏముంది, చూస్తానే ఉంది అందరు ఎక్కడెక్కడో ఉండి.